గుండె ఒకసారి బరువెక్కిపోయింది. పాట వింటూ చూస్తూ ఆ లోతుల్లోకి వెళ్ళిపోతే అసలు ఒకలాగైపోయింది శరీరం అంతా, హృదయం అంతా. చాలా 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 రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి అనుభూతి కలిగింది. అంటే ఒక బాధో, వేదన, ఒక ఒక ఆక్రోశము, ఏదో ఒకటి అన్నీ కలగలిపిన ఒక అనుభూతి. చాలా చాలా బాగుంది పాట. తమ్ముడు, ముందు మీకు ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఒక గొప్ప కథను రాసుకొని గొప్ప నటుడి దగ్గరికి వెళ్ళి జబర్దస్త్లో మనకందరికీ గొప్ప నటు.
సార్.
నేను ఎప్పుడు చెప్తున్నాను, నేను మనం ఫ్లైట్లో కలిసిన ప్రతిసారి జబర్దస్త్లో తను చేసిన పాత్రలన్నీ అన్నీ గుర్తు చేస్తూ ఎంత బాగా మేము ఆనందాన్ని పొందాము ఆ పాత్రల ద్వారా, ఆ అభినయం ద్వారా అనేది ఎప్పుడు చెప్తుండేవాడిని తమ్ముడికి.
అవును సార్.
అట్లాగే మంచి కథతో మంచి నటుని పట్టుకుని మంచి సంగీత దర్శకుడిని ఎంపిక చేసుకుని గొప్ప చిత్రాన్ని నిర్మించావు. నీ బాధ్యత అయిపోయింది. ఇంకా ప్రేక్షకులకి అది పంచి వాళ్ళ అనుభూతిని, వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ ఆశీర్వాదాన్ని మనం కోరుకోబోతున్నాం అతి త్వరలో. సరదాగా ఆ బాణిని నేను ఆలపించాను.
అవును సార్.
మామూలుగా రాసిన తర్వాత పాడి పాడింది నిర్మాతకి, మీకు సినిమా సంగీత దర్శకుడు పంపించడం అలవాటు.
అవును సార్.
టక్కన పంపించాం. పంపించగానే హర్షవర్ధన్ బ్రదర్ ఆ పాట వినేసి, సార్ చాలా బాగుంది, చాలా బాగా రాశారు, అంతకంటే ముఖ్య విషయం ఏంటంటే మీరు చాలా బాగా పాడారు కూడా, మీరే పాడాలి, నేను వేరే ఏ గొంతును ఊహించుకోవట్లేదు ఈ పాటలో, మీ రచనను మీ గొంతులను ఊహించుకుంటున్నాను, మీరు పాడి పంపించారు, నాకు ఇంక ఇదే నచ్చింది. అంటే రంగస్థలం తర్వాత రంగస్థలంలో ఓరయ్య అనే పాట పాట నేనే రాశాను, నేనే పాడాను కూడా.
అవును సార్. అవును సార్.
దాని తర్వాత మళ్ళీ నా గాత్రంలో నా రచనలో వస్తున్న మళ్ళీ రెండవ పాట ఇది.
అవును సార్.
అంత బలమైన సన్నివేశం, అంత బలమైన సందర్భం, బలమైన సన్నివేశం, బలమైన పాత్రలు, బలమైన పాత్రధారులు అందరూ ఉండడం వల్లనే ఈ పాట మరింత రక్తి కట్టబోతుంది.
అవును సార్.
నేను కూడా చాలా హృదయానికి దగ్గరగా తీసుకున్నాను ఈ పాటను. ఈ పాట ఈరోజు నా చేతుల మీదుగా విడుదలవ్వడం నాకు మరింత ఆనందాన్ని ఇస్తుంది. నేను రాసిన పాట నా చేతుల మీద విడుదలవ్వడం చాలా ఆనందాన్ని ఇస్తుంది.